వెంకటేశ్వర స్వామివారి దర్శనమని చెప్పి వైసీపీ నాయకులను మరియు రౌడీలను పోగేసి తిరుపతి మరియు తిరుమలలో అల్లర్లు సృష్టించే ఆలోచనలో జగన్ రెడ్డి ఉన్నారని తెలుగుదేశం ఎమ్మెల్యే నాని ఆరోపించారు. హిందువుల మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరిస్తే చర్యలు కఠినంగా ఉంటాయని, జగన్ రెడ్డి తిరుమల పర్యటన సందర్భంగా అల్లర్లు సృష్టించే ప్రమాదం ఉందన్నారు. మీరు ఎన్ని కుట్రలకు తెరలేపాలని చూసినా వాటిని ఎన్డీఏ నాయకులందరం కలిసి తిప్పికొడతామని, తిరుమల పవిత్రతను కాపాడుకోవటానికి ఎంత దూరమైనా వెళ్తామని అన్నారు.
మీడియా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారం. గత కొన్ని రోజుల నుంచి తిరుమల వెంకటేశ్వర స్వామి పైన జరుగుతున్న సంఘటనలన్నీ మీకు తెలుసు. ఈరోజు పెద్ద ఆయన మానేసి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారి నేతృత్వంలో ఈరోజు ఈ కల్తీ లడ్డు వ్యవహారం పైన కూడా సిట్ అధికారిని వేసి ఒక కమిటీ ద్వారా దర్యాప్తు చేయటం శుభపరిమాణం. ఎందుకంటే ఇదంతా చెప్తున్నా అంటే కలియుగ వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ పవిత్రమైంది. అటువంటి చోట జరిగిన సంఘటన యావత్ భారతదేశం కాదు, యావత్ ప్రపంచంలో అందరూ కూడా హిందూ సోదరుల మనోభావాలు దెబ్బతినింది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఎనిమిది తారీఖు వచ్చి తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటున్నారు. ఆయన చేసుకునే దాంట్లో ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఆయన సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు కానీ అందరినీ ప్రతి ఒక్కరిని కాళహస్తి నియోజకవర్గం నుంచి రేణిగుంటకు రమ్మని, చంద్రగిరి నియోజకవర్గం నుంచి దామినేటికి రమ్మని, తిరుపతి నియోజకవర్గం నుంచి అలిపిరి రమ్మని ఒక ఎనిమిది నుంచి పదివేల మందిని వైసీపీ కార్యకర్తల్ని, వైసీపీ కార్యకర్తల ముసుగులో కొందరు గూండాలను కూడా రమ్మని తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో భక్తులు చేసుకున్నటువంటి దర్శనాల దగ్గర కూడా ఏదో విధంగా చేసి డైవర్షన్ రాజకీయం చేయాలనున్నారు. మీరు దర్శనానికి వస్తున్నారా, దేవుడిపై దాడికి వస్తున్నారా? ఒకసారి ఆలోచించి చెప్పాలి. మీరు దర్శనానికి వచ్చే వ్యక్తులు ఎవరు కానీ కొందరు వ్యక్తులతో వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు. కానీ ఇందరినీ రమ్మన్నారంటే ఈరోజు అక్కడ పవిత్రంగా చేసుకునే దర్శనానికి సంబంధించినటువంటి సామాన్య అది ఈ ఐదు శనివారాలు చాలా పవిత్రమైన శనివారాలు. ఈ ఐదు శనివారాలు ఇటువంటి టైంలో రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా సౌత్ ఇండియాలోనూ పక్కనున్న రాష్ట్రాలన్నింటి నుంచి కూడా భక్తులు వచ్చి దర్శనాలు చేసుకునే టైంలో మీరు ఈరోజు లా అండ్ ఆర్డర్ లేకుండా చేయాలని కానీ, అదేవిధంగా ఇక్కడ హిందూ భక్తుల యొక్క మనోభావం చేయాలని కానీ చేస్తే ఇది మంచి పద్ధతి కాదు. దీనికి Telugu Desam party, Janasena party, B J P party కుటుంబ సభ్యులంతా మేము ఎదుర్కొనేదానికి రెడీగా ఉన్నాం. మీ ద్వారా ఒకటే తెలియజేసుకుంటున్నా, స్థానికంగా ఉన్నటువంటి అందరికి కూడా మనం దర్శనానికి వచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి అభ్యంతరం ఉండదు మనకి. కానీ ఆ ముసుగులో వస్తున్న గూండాలను ఎదుర్కోవాలని మీ ద్వారా, మీడియా ద్వారా కూడా ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడిని ఈ తిరుపతి నియోజకవర్గం కానీ, పక్కనున్న చంద్రగిరి నియోజకవర్గం కానీ, పక్కనున్న కాళహస్తి నియోజకవర్గ పౌర ప్రజలందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను. మీ పులివర్తి నాని, చంద్రగిరి ఎమ్మెల్యే.